Students, welcome back to Daviri Academy. మనము ఈ వీడియోలో welcome back to Daviri Academy. మనకి second phase counselling verify web web counselling అయితే అయిపోయిందమ్మా. వెబ్ ఆప్షన్స్ అయితే అందరు ఫ్రీజ్ చేశారని నేను అనుకుంటున్నాము. ఫ్రీజింగ్ ఆఫ్ వెబ్ ఆప్షన్స్ అయితే జరిగిపోయింది. తర్వాత pro provisional allotment of seats on or before ముప్పై ఒకటికి రావడానికి రెడీగా ఉంది. ఇంకా రెండు రోజులు, ఇప్పుడు ఇవాళ ఇరవై తొమ్మిది కాబట్టి ముప్పై ముప్పై ఒకటి అంటే ముప్పై ముప్పై ఒకటిలో morning ten morning ten A M లోపు రావచ్చు అమ్మ. అలాట్మెంట్ సీట్స్ అయితే మార్నింగ్ టెన్ ఏఎం లోపు రావచ్చు. ఈ మార్నింగ్ టెన్ ఏఎం తర్వాత వచ్చిన తర్వాత మనం ఏం చేయాలంటే, ఈ వీడియోలో ఏం చెప్పాలనుకుంటున్నానంటే what to do after second phase seat allotment. After second phase seat allotment మనం ఏం చేయాలి మనం ఏం చేయాలంటే ఆల్రెడీ ఇక్కడ ఇచ్చాడు వీడు, ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఈ యొక్క ఈ నోటిఫికేషన్లోనే మనకి ఇచ్చారు. ఈ నోటిఫికేషన్లో ఏమి ఇచ్చారమ్మ మనకి? Second phase the physical reporting of candidate physical reporting of candidate at allotted college after second phase allotment is mandatory. They hand over a set of xerox copies of certificates and original transfer certificate at allotted college. The candidate got allotment in second phase, not reported at all, at all allotted college, not permitted to exercise option final phase. ఇంకోటి ఇక్కడ కూడా ఉంది, ఎవరైతే ఫిజికల్ రిపోర్ట్ చేయలేదో వాళ్ళ seat already first phase seat second ఫేజ్లో వచ్చిన సీటు క్యాన్సిల్ అవుతుందమ్మా, అది గుర్తుపెట్టుకోండి. Seat will be cancelled. Who got seats on first phase and second phase, the seat will seats will be cancelled if they are not reported physically at college on or before thirty second August. Second August లోపు వీళ్ళు రిపోర్ట్ చేయకపోతే ఈ యొక్క సీట్స్ అనేవి క్యాన్సిల్ అవటం జరుగుతుంది. ఇదే విధంగా దీని అనాలిసిస్ మనం ఏ విధంగా చేయాలి, ఫిజికల్ రిపోర్టు, తర్వాత original transfer certificate at allotted college plus xerox copies వాళ్ళకి ఇవ్వటం జరిగింది. ఇప్పుడు దీన్ని ఇన్ డీటెయిల్ ఇన్ డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేసి చూపించడం జరుగుతుంది. ఆఫ్టర్ సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో సీట్స్ ఎలా ఉంటాయి, కొంతమంది డౌట్స్ అడుగుతున్నారు, సార్ మాకు సెకండ్ ఫేజ్ సీట్ వచ్చిన తర్వాత ఫస్ట్ ఫేజ్ సీటు పోతుందా, సెకండ్ ఫేజ్లో సీట్ వచ్చింది అనుకో ఫస్ట్ ఫేజ్లో మనం యాక్సెప్ట్ చేసిన సీటు పోతుందంటే అలా పోదమ్మా. దాని గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాం. After second phase seat, after second phase second phase after second phase suppose for example X అనే స్టూడెంటు, ఈ ఎక్స్ అనే స్టూడెంట్ ఏంటి ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చిందమ్మా, ఫేజ్ వన్లో ఫేజ్ వన్లో సీట్ వచ్చింది. తర్వాత ఫేజ్ టూకు ఇతను అప్లై చేసాడు, ఇది ఫేజ్ టూ. ఫేజ్ వన్లో ఈ విధంగా ఇది ఏంటంటే ఇది సపోజ్ ఇతనికి సపోజ్ ఇతనికి ఏ కాలేజీ, ఇదే విధంగా B college plus plus C college. ఈ ఫేజ్ వన్లో సపోజ్ ఇది మనము సిబిఐటి అనుకుంటే, సపోజ్ ఇది విఎన్ఆర్ అనుకుంటే, ఇది వాసవి అనుకుంటామమ్మా. ఫర్ ఎగ్జాంపుల్ సి కాలేజీ. ఇది ఫేజ్ వన్లో మనకి ఇతనికి విఎన్ఆర్ వచ్చింది. ఈ విఎన్ఆర్ వచ్చిన తర్వాత ఫేజ్ వన్లో ఇతను యాక్సెప్ట్ చేశాడు, యాక్సెప్ట్ చేశాడు, జాయిన్ రిపోర్ట్ తీసుకున్నాడు, జాయినింగ్ రిపోర్ట్ తీసుకున్నాడు, యాక్సెప్ట్ చేశాడు. కానీ ఇతనికి ఈ ఎక్స్ అనే స్టూడెంట్కి ఏం చేయాలి? ఫేజ్ టూలో అప్లై చేశాడు. ఫేజ్ టూలో ఏమి అప్లై చేశాడమ్మా? ఇతను ఇతను సిబిఐటిలో సిబిఐటిలో సిఎస్సి అప్లై చేశాడు. అదేవిధంగా సిబిఐటిలో ఏఎంఐలు అప్లై చేశాడు. ఇతనికి విఎన్ఆర్లో ఏంటంటే సపోజ్ ఏదో ఐఓటీ కోర్సు, తర్వాత IT course వచ్చింది. ఈ విఎన్ఆర్లో IT course వచ్చింది. అదేవిధంగా ఫేజ్ టూలో ఈ సిబిఐటి అప్లై చేయటం జరిగింది. అదేవిధంగా సిబిఐటి అప్లై చేశాడు, సిబిఐటిలో సిఎస్సి అప్లై చేశాడు. తర్వాత ఈ యొక్క సిఎస్ఎం ఏఎంఎల్ కూడా అప్లై చేశాడు. ఇతనికి ఏమైంది కేసు వన్లో సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఇతనికి ఫేజ్ వన్లో ఫేజ్ వన్లో ఇతనికి వచ్చినప్పుడు ఏమైంది? ఈ సీట్ అయితే క్యాన్సిల్ అవటం జరిగిద్దమ్మా. ఈ సీట్ అయితే ఉండదు. ఇది దీని ఫేజ్ వన్లో వచ్చిన తర్వాత మనం ఏం చేయాలి? ఇది మళ్ళీ యాక్సెప్ట్ చేయాలి, యాక్సెప్ట్ చేయాలి, జాయినింగ్ రిపోర్ట్ చేయాలి. ఫిజికల్గా మనం జాయినింగ్ రిపోర్ట్ చేయాలి, ఫిజికల్గా జాయినింగ్ రిపోర్ట్. అప్పుడు ఇతనికి ఇది. అదేవిధంగా మనం ఫేజ్ వన్లో ఫేజ్ టూలో సీట్లు రాలేదు, వీళ్ళు థర్డ్ ఫేజ్కి వెళ్ళొచ్చు. ఫేజ్ వన్లో ఫేజ్ టూ రాని వాళ్ళు ఏం చేయాలండి? థర్డ్ ఫేజ్కి they can go for third phase. ఇది కేసు, అది డిఫరెంట్ కేసు అమ్మ. ఇదే విధంగా మనం డిఫరెంట్గా ఆలోచించినప్పుడు ఈ phase one after second phase counselling what to do, after second phase కౌన్సిలింగ్లో మనం ఏం చేయాలి, ఇంకా ఫర్దర్ ఇక మనం ఏం చేయాలి, చేయకూడదు. నీ సీట్ సపోజ్ మన ఆఫ్టర్ సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో ఫిజికల్ రిపోర్ట్ చేయకపోతే నీ సీట్ క్యాన్సిల్ అవుతుందా అనేది ఒక్కసారి మనం చూద్దాం. ఆఫ్టర్ సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ దగ్గర మనం వెళ్ళినప్పుడు ఆఫ్టర్ సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో వెళ్ళినప్పుడు ఈ యొక్క after second phase counselling what to do, second phase counselling what to do, what we have to do. ఈ what we have to do అనేది ఫస్ట్ మనం ఏం చేయాలమ్మా? ఫిజికల్ రిపోర్ట్ క్యాండిడేటే అప్లై చేసుకోవాలమ్మా. క్యాండిడేట్తో పాటు వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళ బ్రదర్స్ కానీ సిస్టర్ కానీ వెళ్ళాలి. క్యాండిడేట్తో పాటు క్యాండిడేట్ మ్యాండేటరీ, ఇక్కడ క్యాండిడేట్ మ్యాండేటరీ. ఈ ఫిజికల్ రిపోర్ట్ ఎప్పుడు చేయాలి? మన thirty first July second August లోపు అయితే చేసుకోవాలి. లేకపోతే మీ సీట్ అయితే otherwise will be it will be cancelled. మనకి ఫిజికల్ రిపోర్ట్ క్యాండిడేట్ వెళ్ళి ఏం తీసుకెళ్ళాలమ్మా? Original original transfer certificate. కొంతమంది అంటారు, తా సార్ నాకు ఇంటర్ టెన్త్ క్లాసు టీసీ కావాలా, మరి ఇంటర్ టీసీ కావాలని కొన్ని క్వశ్చన్ చేస్తారు. ఇక్కడ కాదు, Tenth class T C already మీరు ఇంటర్మీడియట్ కాలేజీలు ఇచ్చేసారు. టెన్త్ క్లాస్ టీసీ ఏం చేశారు? ఆల్రెడీ మీరు ఇంటర్మీడియట్ కాలేజీలు ఇచ్చేసారు కాబట్టి మీ దగ్గర టెన్త్ క్లాస్ ఒరిజినల్ టీసీ ఉండదు. మీ దగ్గర ఉన్నది ఏంది? Intermediate original TC. దీన్ని తీసుకెళ్ళి దీని దీనితో పాటు ఇది ఒరిజినల్ కావాలమ్మా, జిరాక్స్ కాపీ కాదు. అదేవిధంగా సెట్ ఆఫ్ జిరాక్స్ కాపీస్. ఈ జిరాక్స్ కాపీస్ ఏమేమి ఉండాలి? ఇంటర్మీడియట్ మార్క్స్ మెమో ఉండాలి, టెన్త్ క్లాస్ మార్క్స్ మెమో ఉండాలి, టెన్త్ క్లాస్ సిబిఎస్సి, అదేవిధంగా స్టడీ సర్టిఫికెట్స్ ఉండాలి, తర్వాత కాస్ట్ సర్టిఫికెట్, ఇన్కమ్. ఇది అందరికీ అప్లై కాదు, ఇది కొంతమందికి అప్లై అవుతుంది ఎవరైతే మనకి ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది, ఎవరైతే రిజర్వేషన్ అయితే చేరారో. అదేవిధంగా కొంతమంది ఎన్సీసీ సర్టిఫికేట్ కూడా తీసుకెళ్ళాలి. ఎన్సీసీ సర్టిఫికెట్, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉంటే డాక్టర్ సర్టిఫికెట్. ఈ విధంగా వాళ్ళకైతే ఆల్రెడీ తెలుసు తెలుస్తూ ఉంటుంది. వాళ్ళు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ మీద వచ్చినప్పుడు మరి వాళ్ళకి ఇవి ఈ విధంగా తీసుకెళ్ళాలి. ఈ విధంగా thirty first July second August లోపు అయితే మనం ప్రతి ప్రతి ఒక్కళ్ళు ఈ కాలేజీలో రిపోర్ట్ చేయాలి. అదర్వైజ్ ఈ ఈ కాలేజీలో ఎవరైతే రిపోర్ట్ చేయలేదో మీరు your seat will be cancelled. Thirty first July లోపు ఎవరైతే cancel, your seats will be cancelled. చూడండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి మంచి విషయాలు చెప్తాను. ఎవరైతే thirty first July second physical report చేయలేదో physical report చేయలేదో your seat will be cancelled. ఈ సీట్ క్యాన్సిల్ అవ్వకుండా ఉండాలంటే your seat will be cancel, you are not eligible not eligible to third phase, not eligible eligible for third phase. Third ఫేజ్కి మీరు ఎలిజిబుల్ కాదమ్మా. థర్డ్ ఫేజ్కి ఇక్కడ ఏంటంటే ఎవరైతే ఫిజికల్ రిపోర్ట్ చేయరో మీరు your seat will be cancel అవుతుంది. You are not eligible for third phase, you are not eligible for third phase. అది అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకి ఇది you are not eligible for third phase. అదేవిధంగా టీసీ కొంతమంది డౌట్ ఉంది, సార్ నేను టీసీ ఇచ్చాను, ఆ టీసీ నాకు సపోజ్ నాకు థర్డ్ ఫేజ్లో వేరే కాలేజ్ వస్తే నాకు ఇస్తారా లేదా, ఆ ఒక్క డౌట్ కూడా మనం క్లారిఫై. సార్ థర్డ్ ఫే సెకండ్ ఫేజ్లో నేను టీసీ ఇస్తే సపోజు టీసీ సెకండ్ ఫేజ్లో నేను టీసీ ఇచ్చాను అనుకో, సెకండ్ ఫేజ్లో నేను టీసీ అట్ కాలేజీలో సబ్మిట్ చేశాను అనుకో, ఒరిజినల్ కాలేజీ, నాకు ఇస్తారా లేదని మీకు డౌట్. ఇస్తారమ్మా, your T C will get back, T C will get back, you will get it back, you will get it. ఎప్పుడు ఎప్పుడు బ్యాక్ అవుతుందమ్మా ఇది? దీనికి టర్మ్స్ నీకు థర్డ్ ఫేజ్లో వేరే కాలేజ్ వస్తే నీకు ఇస్తారమ్మా. Third phase you will suppose if you get seat if you get seat in third phase, If you get seat in third phase automatically ఇప్పుడు మీరు ఫే ఫేజ్ టూలో ఫేజ్ టూ అయిన తర్వాత టీసీ ఇస్తారు కదా కాలేజీలో, ఈ T C you will get it back. ఎప్పుడైతే if you get seat in third phase, third ఫేజ్లో సీట్ రాలేదనుకో నువ్వేం చేయాలి? సెకండ్ ఫేజ్ కాలేజ్తోనే అడ్జస్ట్ అయిపోవాలి, సెకండ్ ఫేజ్ కాలేజ్తోనే అడ్జస్ట్ అయిపోవాలి, second phase or first phase college. మీరు సెకండ్ ఫేజ్ అనుకో. ఇవి చాలా ఇవి కూడా మంచి క్వశ్చన్స్ అమ్మా ఇవి. సపోజ్ your TC ఎప్పుడైతే మీ టీసీ మీరు మీరు థర్డ్ మీరు సెకండ్ ఫేజ్లో మీరు థర్డ్ ఫేజ్లో వేరే కాలేజ్ వచ్చినప్పుడు మీరు ఇమ్మీడియట్గా వెళ్ళి you have to go to college go to college and get it. వాళ్ళు ఇస్తారు. ఎందుకు ఎవరంటే ఇక్కడ లాజిక్ ఉంది సార్, వాళ్ళు మరి మా దగ్గర ఏమైనా డబ్బులు అడుగుతారా, మరి ఆ టీసీ మనకు బ్యాక్ ఇవ్వడానికి మళ్ళీ ఫీజు కట్టమంటారా? ఎందుకంటే నీకు ఆల్రెడీ అక్కడ సీట్ లేదమ్మా. సీట్ లేకుండా వాళ్ళు నీ నీ సీట్ నీ టీసీ ఏం చేసుకుంటారు? You don't have any seat, you don't have any seat in the in that college, in the same కాలేజీలో నీకు అసలు సీట్ లేదు, నీకు సీట్ లేదు. నీకు సీట్ లేనప్పుడు నీ టీసీ ఎందుకు పెట్టుకుంటారు? వాళ్ళకి యూజ్ లేదు కదా. నీకు సీట్ ఉంది, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ టీసీ నాకు బల ఫోర్స్ఫుల్గా కావాలనుకున్నావు, అప్పుడు ఎవరమ్మా? దానికి మనం వీడియో చేద్దాం, నెక్స్ట్ వీడియో చేద్దాం, దాని యొక్క లాసెస్ ఏందనేది నేను వీడియో చేస్తాను. అది నీకు టీసీ ఎవరు? అప్పుడు ఏం చేయాలి? కాలేజీకి వెళ్ళాలి, ఆ టీసీ తెచ్చుకుని థర్డ్ ఫేజ్లో ఎక్కడ ఏ కాలేజీ అయితే వస్తుందో, మీరు థర్డ్ ఫేజ్లో ఏ కాలేజీ అయితే వస్తుందో ఆ కాలేజీకి వెళ్ళి ఆ టీసీ సబ్మిట్ చేయాలి. సపోజు నీకు ఏ అనే కాలేజీలో టీసీ ఇచ్చావు, ఇక్కడికి వెళ్ళాలి, ఏ కాలేజీ వచ్చి ఆ ఆ టీసీ తెచ్చుకెళ్ళి బి అనే కాలేజీలో సబ్మిట్ చేయాలి. అది నేను ఇక్కడ ఆల్రెడీ నోటిఫికేషన్లో డీటెయిల్ నుండి నేను చూపిస్తాను, ఒక్క నిమిషం. ఇక్కడ నోటిఫికేషన్ ఇక్కడ ఇవ్వటం జరిగిందమ్మా. If candidate is allotted, ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశాడు, మనం చదవం అన్నీ. If candidate is allotted seat in other college in final phase, అంటే ఫైనల్ ఫేజ్ అంటే థర్డ్ ఫేజ్ కావచ్చు, ఏదైనా whatever maybe. If candidate is allotted in other college in final phase, collect your already submitted original T C from second phase allotted college. మీరు ఎప్పుడైతే ఇంతకుముందు సెకండ్ ఫేజ్లో ఎక్కడైతే మీరు సబ్మిట్ చేశారో, we have to submit same at allotted college in final phase. ఇక్కడ ఏమన్నాడు? Collect your already submitted original T C from second phase. Suppose మీరు విఎన్ఆర్లో ఇచ్చారనుకోండి, ఈ సీట్ విఎన్ఆర్లో ఇచ్చారు, మీకు విఎన్ఆర్లో వచ్చింది. మీకు ఈ యొక్క సెకండ్ ఫేజ్లో ఏమవుతుందమ్మా? మీకు థర్డ్ ఫేజ్లో మీకు అదేవిధంగా సిబిఐటీలో వచ్చింది. మీరు విఎన్ఆర్కి వెళ్ళాలా, టీసీ తీసుకోవాలా, you have to submit to సిబిఐటీలో submit చేయాలా. మీరు విఎన్ఆర్కి వెళ్ళాలా, మీ సబ్మిట్ చేసిన ఒరిజినల్ టీసీ తీసుకోవాలా, సిబిఐటీలో సబ్మిట్ చేసుకోవాలా. ఇది అమ్మ ఇక ఈరోజు మన మన టాపిక్. ఈరోజు మన క్లారిటీ, కొంతమంది డౌట్స్ అడుగుతున్న ఆ డౌట్స్ని నేను వీడియో చేయటం జరుగుతుంది. కొంతమంది ఇవి ఇవి ఎక్కడ ఉండవు మనకి. If ca if candidate is allotted seat in other college in final phase, collect your already submitted original T C from second phase allotted college, have to submit the same at at allotted college in final phase, అంటే third phase or whatever maybe. Third ఫేజ్లో మనం మనం సబ్మిట్ చేయాలి. ఈ విధంగా అయితే ఉంది వీళ్ళు ఫైనల్లో. మనకి సెకండ్ ఫేజ్ అలాట్మెంట్ సీట్స్ వచ్చిన తర్వాత ఇక్కడ మనం సెకండ్ ఫేజ్ సీట్ అలాట్మెంట్ వచ్చిన తర్వాత ఏం చేయాలంటే the provisional allotment of second phase allotment will be placed in the website. మనకి నా మనకి టెన్ ఏఎం లోపు అయితే రావచ్చు అనుకుంటున్నాను నేను. అందరూ టెన్ ఏఎంకి రెడీగా ఉండండి. For downloading of the candidate provisional allotment letter అయితే డౌన్లోడ్ చేసుకోండి. Enter R O C form number, T G EAPCET hall ticket number, ఇవన్నీ download. Pay the tuition fee అయితే ఫస్ట్ ఫేజ్లో ఏ విధంగా అయితే చేశారో మీరు ఆ విధంగా చేయాలమ్మా. ఫస్ట్ ఫేజ్లో సెకండ్ ఫేజ్ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, సెకండ్ ఫేజ్లో సీటు వస్తే ఫస్ట్ ఫేజ్లో సీట్ అయితే పోతుంది, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. అంత candidate parents advise to make tuition fee payment అంటే ఆల్రెడీ మీరు ఫస్ట్ ఫేజ్లో ఇక్కడ ఇంకో డౌట్ ఉంది, ఫస్ట్ ఫేజ్లో మేము ట్యూషన్ ఫీజు కట్టాం కదా సార్, మీరు మళ్ళీ అవసరం లేదమ్మా. సపోజ్ ఫస్ట్ ఫేజ్లో మీరు యాభై వేలు కట్టారు అనుకోండి ఒక కాలేజీలో, యాభై వేలు కట్టాలి. సెకండ్ ఫేజ్లో లక్ష నలభై వేలు కట్టాలి ఒక కాలేజీలో, లక్ష నలభై వేలు కట్టాలి. అంటే దీని డిఫరెన్స్ అమౌంట్ ఎంత అన్నమ్మా, ఇంకా ఫిఫ్టీ, ఇంకా నైంటీ థౌజండ్ కట్టాలి, నైంటీ కే కట్టాలి మీరు. ఆ డిఫరెన్స్ అమౌంట్ మీరు మాత్రమే మీరు కట్టాలి, కానీ మీరు ఎక్సెస్ మాత్రం కట్టకూడదు. సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలి. అదేవిధంగా మనం ఈ థర్టీ ఫస్ట్ లోపు, సెకండ్ జూలై లోపు, సెకండ్ ఆగస్టు లోపు మనం వెళ్ళి కాలేజ్ దగ్గర రిపోర్ట్ చేయాలి. అదేవిధంగా నేను ఒక వేరే ఈ యొక్క నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మనకి ఎలాంటి డౌట్స్ ఉంటాయి, మీరు ఏమైనా కామెంట్లో పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే ఏంటంటే మనకి మోటివేషన్ ఉండదు. మీరు క్వశ్చన్స్ అడగండి, కావాల్సిన క్వశ్చన్స్ అడగండి, నేను ఆన్సర్ ఇవ్వటం జరుగుతుంది. కామెంట్స్లో పెట్టండి. మీకు ఆల్ the best చెప్తున్నాను, మంచి సీట్స్ రావాలని ఆల్ the best చెప్తున్నాను. Thank you, thank you for watching my channel. Thank you.